ఒకప్పుడు బాగ్దాద్ నగరంలో సుమాన్ అనే యువవర్తకుడు ఉండేవాడు. అతని యొక్క భార్య చాలా సౌందర్యవతి. అయితే వివాహం చేసుకున్న 2 రోజుల వరకు భార్యాభర్తలు బాగానే గడిపారు. అయితే భార్య భోజనం దగ్గర కూర్చున్నా ఏమీ తినకుండా ఉండడం చూసి సుమాన్ ఆశ్చర్యపడ్డాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 రోజులు గడిచినా ఒక్క పూటైనా భార్య భోజనం చేయడం భర్త చూడలేదు. ఆమెలో ఏమాత్రం నీరసం కనిపించలేదు. అసలు తన భార్య రహస్యంగా తినవలసిన అవసరం ఏంటి, అసలు ఏం తింటుంది అని అనుమానం కలిగి ఆ రాత్రి పడుకోకుండా భార్యను గమనించసాగాడు. ఆ అర్ధరాత్రి అవ్వగానే తన భార్య మెల్లగా లేచి తలుపు తీసుకుని శ్మశానానికేసి బయలుదేరింది. ఆ వెనకే నెమ్మదిగా ఫాలో అయ్యాడు సుమాన్. కానీ శ్మశానంలో ఆమె తింటున్నది చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఏమీ తెలియనట్లుగా వెనక్కి తిరిగి వచ్చేశాడు సుమన్. ఆ మరుసటి రోజు భార్యతో, నీకు ఏమి కావాలని నేను తెస్తాను కదా, నువ్వు శ్మశానంకి వెళ్ళి తినవలసిన అవసరం ఏంటి అని నెమ్మదిగా అడగగానే ఆమె కోపంతో అక్కడే లోటాలో ఉండే నీళ్లను మంత్రించి అతనిపై చల్లగానే సుమాను వెంటనే కుక్కగా మారిపోయాడు. ఆ కుక్కని పట్టుకుని చంపాలని ప్రయత్నించింది భార్య. కానీ ఎలాగో తప్పించుకున్నాడు. వీధిలోకి కొత్త కుక్క రావడంతో పాత కుక్కలన్నీ గట్టిగా అరిచి తరమసాగాయి. ఆ వీధిలోనే ఉన్న ఒక వ్యాపారి మిగతా కుక్కలన్నీ తరిమేసి కుక్క రూపంలో ఉండే సుమాన్ని తెచ్చుకుని ప్రేమగా పెంచుకోసాగాడు. ఎల్లప్పుడూ వ్యాపారి చుట్టే తిరిగేది ఈ కుక్క. అంతేకాదు, తన షాపుకు ఎవరైనా చల్లని నాణేలు తెస్తే ఇట్టే పసిగట్టేసేది. ఇలా వ్యాపారికి ఎన్నో విధాలుగా సహకరించేది. ఈ అద్భుతమైన విషయం ఈ నోట ఆ నోట ఊరంతా ప్రాకింది. ఆ విషయం తెలుసుకున్న ఒక ముసలావిడ వ్యాపారి లేని సమయంలో షాపుకు వచ్చి కుక్కను తన వెంట రమ్మని సైగ చేసింది. కుక్క ఆమె వెంట వెళ్ళింది. ముసలమ్మ కుక్కతో పాటు ఇంటికి చేరుకుని తన కుమార్తెతో, అమ్మాయి, కుక్క నకిలీ నాణేలు కనిపెట్టడం ఎక్కడైనా విన్నావా? ఏ మంత్రగాడో మంత్రగత్తో మనిషిని ఇలా కుక్కగా మార్చి ఉంటానని నాకు అనుమానం. ఈ కుక్కను కాస్త మార్చు తల్లి అంది తన కుమార్తెతో. వెంటనే ఆ ముసలామె కుమార్తె కుక్క మీద మంత్రించి నీళ్లు చల్లగానే మరుక్షణమే కుక్క రూపం మాయమై సుమాను మునుపటి మానవ రూపం పొందాడు. తన్ను మనిషిగా మార్చినందుకు కృతజ్ఞతతో ఆమెకు నమస్కరించి సుమన్ ఆమెకు తన యొక్క స్టోరీనంతా చెప్పాడు. ఆ యువతి కూడా మంత్రగత్తే, కానీ ఆమె 10 మందికి మంచి చేయడానికి మాత్రమే ఉపయోగిస్తుంది. అలాగా ఆమె సుమాన్ చేతికి కొంత మంత్రజలం ఇచ్చి ఏం చేయాలో చెప్పి పంపించింది. తన ఇంటికి వెళ్ళిన సుమాన్కి తన భార్య కనిపించలేదు. కొంతసేపటికి వచ్చిన భార్య సుమాన్ని చూసి తెల్లబోయి మళ్ళీ అతని మీద మంత్రప్రయోగం చేయడానికి పూనుకుంది. కానీ అంతలోపలే సుమాన్ తనతో తెచ్చిన మంత్రజలాన్ని ఆమె మీద చల్లాడు. పాపం ఆ అపురూప సౌందర్యతి ఒక గుర్రం పిల్లలా మారిపోయి ఎటో పారిపోయింది. ఇంటిలో ఎవరిని సంప్రదించకుండా వివాహం చేసుకున్నందుకు తగిన శాస్తి జరిగింది అనుకున్నాడు. ఇంతకీ ఆ భార్య ఎవరో తెలుసా? ఆమె ఒక పిశాచి. మీకు ఈ కథ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.